హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజైతే నా మనమరాలకైతే అన్నప్రాసన చేద్దామని అయితే కొంచెం సిరా ఇంకా స్వీట్ అన్నం కొన్ని స్వీట్లు అయితే తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. ఏదో మాకు తోచినంతనైతే చేస్తున్నాం ఫ్రెండ్స్. గుడికి వెళ్ళి చేద్దామంటే కొన్ని కారణాల వల్ల గుడికి వెళ్ళలేకపోయాము. అందుకే మా మన్మరాలని ఇక్కడికి మా ఇంటికి తీసుకొచ్చి అన్నప్రాసన అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వాళ్ళ తాత అయితే స్వీట్ అన్నం అయితే పాపకు పెడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఆమె కొత్తగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి, అది భయం భయం అవుతుంది నాకైతే. కొంచెం పెట్టినా కూడా మింగనికి రాదేమో అన్నట్టు. ఎందుకంటే రోజు పాలు తాగిన బేబీకి కొంచెం అది స్వీట్ అన్నం పెడితే ఇట్లా మింగగలుగుతుందా అన్న భయం అట్లా. చూడండి, ఏదో చేయాలి కదా ఇక. మళ్ళీ వాళ్ళ అన్నకు చేసినాం, ఆమెకు చేయకపోతే రేపు తిడుతుంది కదా. అందుకోసం అయితే చేసాము. తిడుతుందని కాదు, చేయాలి కదా ఇక. ఇప్పటి జనరేషన్లో ఏం జరిగితే అది కొత్తగా ఉంటుంది చేయడమే. మాకున్నంతలో అయితే తెలిసిన వరకు అయితే అలా చేసాం ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఏదైనా చప్పరిచ్చుడే చప్పరిచ్చుడిగా. అది ఎంతో కొత్తగా అన్నట్టుగా ఆమెకు. ఎవరేమన్నా ఏమన్నా తిన్నా కూడా ఇట్లా ఇట్లా కొడుతూ ఉంటుంది చేతులు గుంజుకోవాలని. అవన్నీ అయితే పెట్టేసినాం ఫ్రెండ్స్. చూడండి, ఆమెకు బాకనికి రావట్లేదు, ఇంకా ముందుకు బాకట్లేదు. అయినా కూడా ఇక పెట్టేసినాము. అయినా కూడా కొంచెం కొంచెం జరుగుకుంటూ అయితే వస్తుంది. ఇట్లా సైడ్కు తిరుక్కుంటూ తిరుక్కుంటూ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి మీరే, బండి పల్టీ కొడుతుంది. అట్లా చేతితో రమ్మంటే వస్తాయి అవి. గుండమ్మ గుండమ్మ. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, మా మనవరాలను ఆశీర్వదించండి అందరూ. గుండమ్మ, మా గుండు తల్లిని అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. అవి దగ్గరికన్నీ జరిపినాయి, ఏం చేయను పాపం. అక్కడ నుండి చేయలు కొడతా ఉంది, అవి వస్తాయా? అదో చూడండి, పొట్ట నొప్పి వస్తుందేమో అని భయం అయింది నాకు. చాలాసేపు అట్లే బోర్లా పడుకుంది. అన్నీ చూస్తూ ఉంది కదా ఫ్రెండ్స్. ఏ అయ్యో, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉందనేది.
ఏం తీసుకుంటుందో ఏమో ఫస్ట్ ఆమె టచ్ చేస్తుందో కదా ఫ్రెండ్స్. కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మాకు తెలిసినంత వరకు అయితే చేసాము. ఏదైనా మిస్టేక్ ఉందేమో చెప్పండి ఫ్రెండ్స్. ఏదో ఆనందం కోసం అయితే చేయాలి కదా. కొంచెం కొంచెం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక ఏం తీసుకుంటుందో ఏం తీసుకుంటుందో అని టెన్షన్ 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 అంటే ఇక కొంచెం <laughs> మనకు ఏంటి ఏం తీసుకుంటుందా అని ఉంటుంది కదా ఫ్రెండ్స్ టెన్షన్. ఆమె ఇటేటే జరుగుతుంది అంటే ఇంకా అటే పోతుంది. అన్నీ కొత్త కొత్తగా ఉన్నాయి కదా. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఏదైనా వీడియోలో పొరపాటు ఉన్నా చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? చూడండి చిట్టి గుండమ్మ ఒకే దిక్కు చూసుడు. ఏదన్నా తీసుకోరా అంటే తీసుకోదు, ఊకే చూసుడు. అమ్మ అందుకునే వరకే పల్టీ కొట్టింది బండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మా మనవరాల కోసం అయితే ప్లీజ్. ఆమె కోసం అయితే కామెంట్ చేయండి, ఎట్లా ఉందనేది చెప్పండి. అమ్మ లలిత సహస్రనామాల బుక్ అయితే పట్టేసుకుంది ఫ్రెండ్స్. పేజ్ ఓపెన్ చేయాలని కూడా ట్రై చేస్తుంది కదా ఫ్రెండ్స్. వామ్మో గుండమ్మా బంగారు తల్లి, అంత కష్టపడి కష్టపడి అయితే బుక్ అయితే తీసుకుంది ఫ్రెండ్స్. లేదు నేను పెన్ను విసిరిన ఫ్రెండ్స్, ఆ పెన్ను విసిరినా కూడా ఓపెన్ చేస్తా బుక్ అన్నట్టే ట్రై చేస్తుంది ఆమె. పాపం చిట్టి చేతులకు ఆ బుక్ ఎక్కడ ఓపెన్ అవుతుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.